హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. అలాగే మీరు కనుక మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే అయితే మాకు ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ తీయాలని సపోర్ట్ వస్తుంది. అలాగే ఈ రోజు కూడా లక్ష్మి అయితే డ్యూటీకి వెళ్ళిపోతుంది అనమాట. లక్ష్మి ఇంకా డ్యూటీకి దిగబెట్టాలి. ఈరోజు డ్రాప్ చేసి ఇంకా ఏంటిది పెద్దరాయుడు గారు సైకిల్ తొక్కుతారు. సైకిల్ వచ్చింది ఆడికి. ప్రశాంత్ గడికి అయితే మొత్తానికి ఈ పొంగల్ హాలిడేస్ ఇచ్చినందుకు సైకిల్ అయితే నేర్చుకున్నాడు. ఇంకా చిన్నోడైతే ఇంక టైం ఉంటుంది, టైం పడుతుంది ఇడికే, ఇంకొక 2 సంవత్సరాలు పడుతుందేమో. ఇంకా లక్ష్మి అయితే ఇంకెళ్ళిపోతుంది, టైం అయితే అయిపోతుంది, ఇంకెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం.
సరే ఇంకెళ్ళిపోదాం పదండి. లక్ష్మిని డ్రాప్ చేసి మనమైతే ఇంకా vlog కంటిన్యూ చేద్దాం.
చూడు బుజ్జోడా.
ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, టైం అయితే ఇప్పుడు 12:30 అయిందండి. సో పిల్లలు స్కూల్లో ఉన్నప్పుడు అయితే పిల్లలు 12 కల్లా తినేస్తారనమాట. సో అందుకని చెప్పి నేను కొద్దిగా బేగా అయితే వచ్చాను ఆఫీస్ నుంచి. సో వీళ్ళకైతే ఇంకా భోజనం పెడతాను. సో ఈరోజు ఏం వండామంటే స్పెషల్ ఏం లేదు, ఇది పప్పు వండానండి. తెల్లవారి టమాటా పప్పు వండాను. ఈడేమో ఇప్పుడు మన చిక్కుడుకాయ కూర లక్ష్మి వండింది, బాగా చేసింది అనమాట. చిక్కుడుకాయ నచ్చింది పెద్దవాడికి, అందుకే ఇప్పుడేమో చిక్కుడుకాయ కూర కావాలన్నా అంటున్నాడు. చిక్కుడుకాయ కూర లేదు, చిక్కుడుకాయలు లేవు, లేకపోతే వండేవాడిని. చిక్కుడుకాయ కావాలా? చిక్కుడుకాయలు తెస్తావా? వండుతానా?
మా ముగ్గురు మళ్ళీ టికెట్ కలిసిందా?
చిక్కుడుకాయ చూడు, చిక్కుడుకాయ అంటుంది. సరే ఇంకా మనం భోజనం చేసేద్దాం. చేసిన తర్వాత లక్ష్మికి క్యారేజ్ అయితే కట్టాను ఆల్రెడీ. సో పెద్దోడైతే తినిన తర్వాత క్యారేజ్ తీసుకెళ్తాడు వాళ్ళ మమ్మీకి. పదండి ఇంకా పిల్లలకి పప్పు అన్నం కలిపేసి పెడదాం.
ఆ తర్వాత నాకు ఇప్పుడు నాకు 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 నాకు
ఏరా నొప్పి వచ్చిందా? అందుకే అంటాను.
ఎందుకు కారమా?
30 నిమిషాలు ఉన్నాయా? కారం ఎక్కడ ఉందే? ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు డ్యూటీ పని మీద పార్వతీపురం నుంచి 13 కిలోమీటర్లో ఒక గుమ్మడ అనే ఒక స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి, చిన్న డ్యూటీ పని మీద. అయితే రోడ్డు మీద చూడండి ఫ్రెండ్స్, అస్సలు రోడ్డు అయితే ఖాళీ లేదు, ఫుల్ జనాలు అనమాట. సో సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి కోసం షాపింగ్ చేయడానికి చుట్టుపక్కల ఊర్లో వచ్చారు. అలాగే చాలా సందడిగా ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసరికి 4 అయిందండి. సో నేనైతే గుమ్మడ వచ్చానమాట. ఒక చిన్న డ్యూటీ పని అయితే ఉంది, ఎమర్జెన్సీగా ఒక మెటీరియల్ అయితే అందించాలని చెప్పారని. సో మన 390 మీద అయితే వచ్చాను. ఇదైతే మనకి టైంకి సమయానికి చాలా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మనం కూడా ఏ పనైనా ఎమర్జెన్సీ అంటే వితిన్ సెకండ్స్లో వెళ్ళిపోతాం. అందుకని చెప్పి మనకు చెప్పారు. ఇంకా నేనైతే వెళ్ళాను, ఆ పనికి ఏ మెటీరియల్ కావాలో అదైతే ఇచ్చాను. సో పని కూడా చక్కగా అయిపోయింది అనమాట. సో ఇంకా మనమైతే ఇంటికి వెళ్ళిపోదాం. అంతే మరి. ఇంకా పని అయితే ఇక్కడ అయిపోయింది. సో ఇంకా ఆఫీస్కి వెళ్ళి ఇంకా అక్కడ చిన్న చిన్న పనులు ఉంటాయి, అవి చూసుకొని ఇంకా ఇంటికి వెళ్దాం. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. లక్ష్మి కూడా డ్యూటీ అయిపోయి ఉంటుంది ఆల్మోస్ట్, ఇంక ఇంటికి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయిన తర్వాత పిల్లల దగ్గర ఉంటుంది. సో సరే అయితే ఇంక మనం వెళ్ళిపోదాం. సో బండి మీద కాబట్టి కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయడం అవ్వలేదు. లేదంటే అక్కడి నుంచి వచ్చేటప్పుడు మధ్యలో ఏమైనా మంచిగా ఏదైనా చూపిద్దాం అనుకున్నాను, కానీ మొత్తం దూలే, ఏం లేవు మధ్యలో చూపించడానికి. సరే అయితే ఇంకా పదండి వెళ్ళిపోదాం, let's go. Friends ఇదిగోండి, వచ్చే దారిలో అయితే చాట్ అయితే తీసుకున్నాను పిల్లల కోసం. పదండి, అక్కడ తిందిలే, ఎక్కడ తింటారా?
అక్కడ తిన్నదా?
పదరా, పట్టుకుని పదరా.
అలా.
సో లక్ష్మి ఇంకా రాలేదు, లేట్ అవుతుంది అనమాట వచ్చేసరికి. సో అందుకని చెప్పి మళ్ళీ వీళ్ళనైతే ఆఫీస్కి అయితే పట్టుకెళ్ళిపోతున్నానండి. పదండి ఆడికి వెళ్ళిపోదాం.
బా.
లక్ష్మి బాగుందా?
ఎందుకంటే తింటానంటే డ్యూటీ లేట్ అయిపోయింది, అందుకే తినేస్తాను. మరి ఇప్పుడు వంట చేయాలంటే 9 అయిపోదా.